మేము ఈ రోజు అలకుతున్నాం. ఈ రెండు నెలలు బట్టి పింఛనీ డబ్బులకు మేము చచ్చిపోతున్నాం.
ఇప్పుడు చెయ్యాలి డబ్బులు ఇవ్వలేదు
లేవు, కాళ్ళకాడ తలుపు కొట్టించేవారు, చక్కగా ఇందాక ఇవ్వాలి.
ఇప్పుడంతా
నీ రెండు నెలలు బట్టి మేము ఎంత ఆనందం పడుతున్నాం ఎవరికి తెలీదు.
బ్యాంకు పోవాలంట. ఇప్పుడు మళ్ళీ బ్యాంక్ మళ్ళీ బ్యాంక్ ఎక్కడికి వెళ్ళగలరు ఇంట్లోని?
ఎత్తలేదు ఆయన, ఎత్తు ఆయన కాదు ఇంకొకరు ఆపుతున్నారు, ఆయన ఎత్తుంటే ఒకరు ఆపుతున్నారు. మేమేం చేయం బాబయ్య? పలు చేయలేని వాళ్ళు ముసలోళ్ళు ఎక్కడ తిరగము ఇప్పుడు? మేము జగన్ బాబుగా మేము వేస్తాం, మేము యథార్థం చెప్తున్నాం.
అలాగే బ్యాంకు పోవాలంటాము ఇప్పుడు మళ్ళీ బ్యాంకులకి అటు.
మాకు నిలబెట్టినోడు జగనే. ఇంటింటికి బియ్యం తెచ్చి పింఛను కూడా దగ్గరికి తొంగునోడిని ఎగ్గొట్టి పింఛనోడు జగన్ ఒకటే. డబ్బులకి మొన్న ఇబ్బంది ఇబ్బంది పడిపోయాము డబ్బులకి. ఆ బాబుని దింపేనే గీలేదు, అయినా మేలు చేయాలి.
జగన్ గారే మాకు ఏది చేసినా మేలు చేస్తున్నారు ఇప్పుడు దాకా. ఇప్పుడు నుంచి ఎలా జరుగుతుందో ఆ జగన్ గారికే పడిచేస్తాం. ఏమైంది ఇప్పుడు? ఏ నట్టమైంది?
జగన్ గారికేనండి. నాకు పింఛని అండి, నాకేమి ఆయన అంది ఏం ముట్టలేదు. నాకు పింఛని, భర్త చచ్చిపోయాక అది ఒక్కటే నాకు. నాకు పిల్లలకి గట్టా పెద్దోళ్ళు ఏమి ఇవ్వలేదు, అది ఒక్కటే.
వంద రూపాయలు పడుతుందండి, ఇంకంతకంటే ఎక్కువ ఇస్తలేదండి.
నీ ఓటు మరి ఎవరికి వేస్తావు అందుకని?
ఓటు ఇందాక జగన్ కానీ చెప్పాను కదండి, వంద రూపాయలు కూలే పడుతుంది మాకు.
ఓకే, ఎంత పడాలి మామూలుగా?
మామూలుగా వారానికి కనీసం వెయ్యి రూపాయలు కూడా పడతలేదండి. మరి ఏం చెప్పమండి, అలాగంటే ఆయన కోపడుతున్నాడు మా మీద.